హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇండియా తరపున cricket హిస్టరీలోని ఒక స్టార్ ఆటగాడిగా ఎదిగి ఎన్నో రికార్డ్ని క్రియేట్ చేసి తను రిటైర్మెంట్ అవ్వాల్సిన సమయంలో మాత్రం ఎలాంటి గౌరవం పొందకుండా రిటైర్డ్ అయిన టాప్ 5 ఇండియన్ ప్లేయర్స్ ఎవరో వీడియోలో తెలుసుకుందాం భయ్యా. నెంబర్ 1 రాహుల్ ద్రావిడ్. టీమిండియాకు చాలా విజయాలు అందించి టెస్ట్ cricket లో బౌలర్స్ కు విసుగు తెప్పించేలా బ్యాటింగ్ చేసే రాహుల్ ద్రావిడ్ కు రిటైర్మెంట్ సమయంలో ఎలాంటి గౌరవప్రద వీడ్కోలు దక్కలేదు భయ్యా. నెంబర్ 2 గౌతమ్ గంభీర్. ప్రస్తుతం టీమిండియా కోచ్ గా పనిచేస్తున్న గౌతమ్ గంభీర్ 2007లో T20 world cup, అలాగే 2011లో వన్డే వరల్డ్ కప్ సాధించడానికి ముఖ్య పాత్ర వహించాడని చెప్పాలి. బట్ గౌతమ్ గంభీర్ కి కూడా రిటైర్మెంట్ సమయంలో ఎలాంటి గౌరవప్రద వీడ్కోలు దక్కలేదు భయ్యా. నెంబర్ 3 జహీర్ ఖాన్. భారత్ తరపున ఫాస్టెస్ట్ బౌలర్ గా పేరు పొందిన జహీర్ ఖాన్ టీమిండియాకు చాలా విజయాలు అందించాడని చెప్పాలి. ఇతని స్వింగ్ బౌలింగ్ తో ప్రత్యర్థులను ఉక్కిరి బిక్కిరి చేసేవాడు. టీమిండియా తరపున మెయిన్ బౌలర్ గా చెప్పుకునే జహీర్ ఖాన్ కి కూడా రిటైర్మెంట్ సమయంలో నార్మల్ గానే వీడ్కోలు పలకాల్సి వచ్చింది. నెంబర్ 4 వీరేంద్ర సెహ్వాగ్. ఇతను బ్యాటింగ్ చేస్తున్నాడంటే బౌలర్స్ కి చెమటలు పట్టేవి. వీరికి ఎలా బౌలింగ్ చేయాలో తెలియక తలలు పట్టుకునే వాళ్ళు అపోజిట్ టీమ్స్. అంతలా విధ్వంసకరంగా బ్యాటింగ్ చేసే వీరికి కూడా రిటైర్మెంట్ సమయంలో ఎలాంటి గౌరవప్రద మ్యాచ్ దక్కకుండానే వీడ్కోలు పలకాల్సి వచ్చింది. Number 5 captain cool MS Dhoni. Cricket లో భారత జట్టుని ఒక లెవెల్ కు తీసుకొచ్చాడని చెప్పాలి. ఇతని కెప్టెన్సీ స్కిల్స్ చూస్తే అపోజిట్ టీమ్ కు నెక్స్ట్ టైం జరగబోతుందో అని అంచనా వేయడానికి కూడా కష్టంగా ఉండేది. టీమిండియాకు అన్ని ఫార్మాట్లో విజయాలతో పాటు కప్ ని అందించిన MS Dhoni retirement సమయంలో కూడా కూల్ గానే ఎలాంటి గౌరవప్రద మ్యాచ్ లేకుండానే రిటైర్డ్ అయ్యారు భయ్యా. సో ఫ్రెండ్స్, మన లెజెండ్స్ రిటైర్మెంట్ పై మీరెలా ఫీల్ అవుతున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.